గౌరిని పెళ్లి చూపులు చూసుకోవటానికి వినయ్ అనే వ్యక్తి వస్తాడు. ఇక కట్ చేస్తే సంధ్య టెర్రస్ పైన ఉంటుంది. శంకర్ చిన్న తమ్ముడు వెళ్ళి, ఏమైంది సంధ్య, ఎందుకు ఏడుస్తున్నావు సంధ్య అని శంకర్ చిన్న తమ్ముడు అడుగుతాడు. అదే టైంలో అక్కడికి శంకర్ కూడా వస్తాడు. ఇక సంధ్య ఉండి, అసలు తప్పు చేసిన విధవ వేరేవాడు ఉన్నాడు అని సంధ్య అనగానే వెంటనే శంకర్ ఎవడు వాడు అని అడుగుతాడు. అక్కను పెళ్లి చేసుకోవడానికి వచ్చిన వినయ్ అండి అని సంధ్య శంకర్తో చెప్తుంది. అలా సంధ్య చెప్పే సమయంలో సంధ్యపై చేయి వేసి అసభ్యకరంగా ప్రవర్తించిన వినయ్ గురించి మనకి చూపిస్తారు. ఇక జరిగిందంతా సంధ్య శంకర్తో చెప్తూ ఉంటుంది. కట్ చేస్తే ఆ వినయ్ గాడి బ్యాక్గ్రౌండ్ తెలుసుకొని వాడి గుట్టు రట్టు చేయకపోతే రేపు గౌరీ గారి జీవితం అనవసరంగా పాడైపోతుంది అంటూ శంకర్ చెప్తాడు. ఇక వెంటనే జెండే యాదగిరిని పిలిచి శంకర్ ఒక ప్లాన్ వేస్తాడు. ఆ ప్లాన్ ప్రకారం గౌరీ ముందు వినయ్తో అందరూ ఏదో మాట్లాడుతూ ఉంటారు. ఆ వినయ్ ఏమో చాలా కంగారు పడుతూ ఉంటాడు. గౌరీ కూడా అలాగే షాక్లో చూస్తూ ఉండిపోతుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి వాళ్ళ అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.